హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. మొన్న మా చెల్లెళ్ళ ఊరికి వెళ్ళాను కదండి, అదే మా అమ్మ వాళ్ళ ఊరికి. మా చెల్లెళ్ళు కూడా అక్కడే ఉంటారులే. అయితే పొంగల్ చేసాము ఈరోజు ఉదయాన్నే. మా చెల్లెళ్ళ ఇంట్లో, చిన్న చెల్లెళ్ళ ఇంట్లో వాళ్ళకి బర్రెలు ఉన్నాయండి. అదే కొంతమంది గేదెలు కూడా అంటారు, మేము బర్రెలే అంటాము. బర్రె ఈనింది. బర్రె ఈనిన తర్వాత ఒక మూడు రోజుల వరకు జున్ను అయితే అది తింటారండి. అది కూడా ప్లేట్లో పెట్టుకోకుండా ఆకుల్లో పెట్టుకుని ఎంగిలి చేయకుండా తింటారు. తర్వాత నాలుగో రోజు ఇంకా పాలు అయిన తర్వాత ఆ పాలు ఎవరికైనా పొయ్యాలి కదా, పొయ్యాలంటే మనం దేవుడికి పెట్టుకోవాలి. మా ఊరి పద్ధతి ప్రకారం ఇట్లా ఆ పాలు పోసి ఇట్లా పొంగల్ వండి కొంచెం పప్పు చేస్తారు. వెంకటేశ్వర స్వామి పెట్టేటప్పుడు స సపరేట్గా వండాలి పప్పు అనేది, అన్నంలో వేసి వండకూడదు. ఇంకా స్వామివారికి నివేదన చేసిన తర్వాతనే పాలు అనేది ఎవరికైనా పోస్తారు. అయితే నైట్ తీసిన పాలు పెరుగు కూడా చేస్తారు, పెరుగు కూడా స్వామివారికి పెట్టాలి. అది మా ఊరి పద్ధతి. ఇంకా మేము పొద్దున్నే పొంగలి ఇంకా పప్పు చేసింది, పాలు పోసి పొంగల్ చేసింది. తర్వాత ఇక నా దేవుడికి పెట్టుకుంటుంది. ఇది దేవుడి రూమ్ వాళ్ళది, కొత్తగా కట్టుకున్నారు కదా ఇటీవలే, ఒక సంవత్సరం అవుతుంది ఇల్లు. తర్వాత ఇగోనండి పప్పు పొంగలి, ఇంకా పెరుగు కూడా నైట్ పేర పెట్టాము పాలు తీసి, ఆ పెరుగు కూడా స్వామివారికి ఇక్కడ నివేదన చేయాలి. మా ఊరు సైడ్ ఎప్పుడైనా ఏ పూజ చేసినా ముందు వెంకటేశ్వర స్వామికే చేస్తారు, పెడతారు. అందుకని ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు ఒక చేత కొట్టింది దేవుడికి. ఇంకా అంతా పువ్వులతో అలంకారం చేసుకుంది. ఇంట్లోనే ఉన్నాయి, మా మా చెల్లెళ్ళ ఇంట్లోనే ఉన్నాయండి గంధం కలరు దాసాని పువ్వులు. మేము దాసాని పూలు అంటారు, కొంతమంది మందార పూలు అంటారు. ఇలా దేవుడికి పెట్టిన తర్వాత ఆ పాలు అనేది బయటికి ఎవరికైనా పోసుకుంటారండి. అప్పటి వరకు ఎవరికి పోయరు, వీళ్ళు కూడా ఎంగిలి చేయరు. వేరే గ్లాసుల్లో, కొత్త గ్లాసుల్లో, కొత్త ఆకుల్లో తింటారు. ఇంక ఈ రోజు నుంచి జున్ను కాలేదు, అందుకని ఇలా దేవుడికి పెట్టుకొని తర్వాత నుంచి కేంద్రంలో పోయాలన్నా కూడా పాలు ఇలా చేసినాకే పెట్టుకుంటారు. ఇదేనండి మా ఊరి పద్ధతి. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.